5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో మెల్బోర్న్ వేదికగా గురువారం ప్రారంభమైన నాలుగో టెస్టులో విరాట్ కోహ్లీ సహనం కోల్పోయాడు. ఆసీస్ అరంగేట్ర ప్లేయర్ అయిన కోన్స్టాస్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగడంతో విరాట్ కోహ్లీ ఆగ్రహానికి గురయ్యాడు. దాంతో 19 ఏళ్ల కుర్రాడిని కవ్వించే ప్రయత్నం కొంతవరకు విరాట్ కోహ్లీ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కోన్స్టాస్ కూడా విరాట్ కోహ్లీని కొద్దిగా రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేశాడు. అసలు ఏం జరిగిందనేది కనుక మనం చూసినట్టయితే, ఆసీస్ తొలి ఇన్నింగ్స్ 10వ ఓవర్ అనంతరం ఒక ఘటన చోటు చేసుకుంది. తనకు ఎదురుగా నడిచిన శామ్ కోన్స్టాస్ భుజాన్ని కోహ్లీ బలంగా ఢీకొట్టాడు. అనంతరం అతనితో వాగ్వాదానికి దిగాడు. ఉస్మాన్ ఖవాజా ఎంపైర్లు జోక్యం చేసుకోవద్దని ఇతన్ని వారించాడు. ఈ ఘటన ఆసీస్ ఇన్నింగ్స్లో జరుగుతుండడంతో ఇక విరాట్ కోహ్లీకి సంబంధించి కామెంటరీ చేసే రికీ పాంటింగ్ ఎవరైతే ఆస్ట్రేలియా జట్టుకు సంబంధించిన మాజీ ఆటగాడో విరాట్ కోహ్లీ పైన పూర్తిగా విషయం కక్కాడు. అయితే కోహ్లీ కావాలని చేశాడు అంటూ ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. ఇక ఆ ఓవర్ పూర్తయిన అనంతరం కోన్స్టాస్ మరొక ఎండ్ వైపు నడుస్తుండగా కోహ్లీ డాష్ ఇచ్చాడు. కోహ్లీ కవ్వింపులకు ఏమాత్రం సహనం కోల్పోని శామ్ కోన్స్టాస్ బ్యాట్తోనే బదిలించాడు. బుమ్రా వేసిన మరుసటి 11వ ఓవర్లో నాన్ స్టాప్గా 4లు 6లు బాది 18 పరుగులు పిండుకున్నాడు. కోహ్లీ ఉద్దేశపూర్వకంగానే ఢీ కొట్టాడు అంటూ ఆసీస్ మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ కామెంటరీ చేస్తున్నప్పుడు అనడం చాలా తప్పు అంటున్నారు. ఈ ఘటనపై మ్యాచ్ రిఫరీ కఠినమైన చర్యలు తీసుకోవాలి అంటూ కోరాడు. కానీ ఆ సమయంలో ఇక్కడ ఎంపైర్లు జస్ట్ మందలించారు కానీ నిషేధం లాంటివి ఏమీ జరిగే అవకాశమే లేదు అంటూ మన భారత జట్టు అభిమానులు అనుకుంటున్నారు.